పైన
ఏదైతే మన హరనాథపురం నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ, అదేవిధంగా విబిఆర్ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి పికిల్ కోర్టుని ఈరోజు నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఏదైతే యువత ఈరోజు క్రీడా స్ఫూర్తితో ముందుకు పోవాల్సినటువంటి యువత ఎక్కువ చదువు, టీవీలు, సెల్ ఫోన్లకే పరిమితమై ఈరోజు చిన్నపిల్లలు కూడా ఈరోజు సెల్ ఫోన్ వదిలే పరిస్థితుల్లో లేనటువంటి ఈ రో ఈరోజు ఉన్నటువంటి ఈ వాతావరణంలో ఏదైతే ఈ కోర్టును ఏర్పాటు చేసి చిన్నపిల్లలందరూ కూడా ఈ గేమ్స్ మీద ఉత్సాహంగా ముందుకు వచ్చేదానికి అవకాశం కల్పించినటువంటి మిత్రులు నరసింహ, అదేవిధంగా తనుష్ ఇద్దరికి కూడా యువకులు విద్యార్థి దశ నుంచే క్రీడా స్ఫూర్తితో ముందుకు పోయే ఉద్దేశంతో ఈరోజు ఏంటంటే దీన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మనందరికి కూడా అందుబాటులో తెచ్చినటువంటి వారిద్దరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఏదైతే స్మార్ట్ సిటీలకి, ఏదైతే పెద్ద సిటీలు అయినటువంటి వాటికి పోటీగా ఈరోజు నెల్లూరు నగరంలో మనం దీన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా మంచి పరిణామం. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక గంట సేపు ఆటలాడుకొని తర్వాత ఇక్కడ కాఫీ టీ సేవించి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం అనేది మంచి అలవాటుగా చేసుకుంటే బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది అని చెప్పి తెలిపి తెలియజేస్తూ నెల్లూరు నగర ప్రజలు, యువతంతా కూడా ఈ గ్రౌండ్కి వచ్చి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ అందరికీ నమస్కారాలు. ఈరోజు పద్దెనిమిది పదిహేడవ డివిజన్లోని బీబీఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర కావ్యాన్ కేఫ్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. పికిల్ బాల్ కోర్టు మరియు టీ కేఫ్ కేఫ్ కూడా ఇక్కడ అతి అద్భుతంగా నిర్మించారు. నరసింహ, తనుష్ వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో కేఫ్ కానీ పికిల్ బాల్ కోర్టు కానీ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ విధమైన కోర్టు ఇదే మొదటిసారి చూడటం నెల్లూరులో. ఇది అందరు దీన్ని లైక్ చేస్తారని కూడా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా, లైక్ చేయాలని కూడా. ఎందుకంటే ఇట్లాంటి సిటీస్లో ఈరోజు స్మార్ట్ సిటీస్లో ఇట్లాంటి రావడం అనేది చాలా ఇది. అలాంటిది ఇక్కడికి అందులో అందుబాటులో ఉండేటట్టు స్కూల్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా దగ్గరగా ఉన్నాయి. దీన్ని అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా మీకు ఆరోగ్యం.
ఏనా రెడీనా? సోదరులు నరసింహ మరియు ధనుష్ వారి ఆధ్వర్యం తనుష్ ఆధ్వర్యంలో పదిహేడో డివిజన్లోని పికిల్ కోర్టు మరియు కేఫ్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు కార్పొరేషన్ డైరెక్టర్ పట్టాభి రామిరెడ్డి గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు చేతుల మీదుగా ఇది ప్రారంభించడం జరిగింది. సోదరులు ఈరోజు స్మార్ట్ సిటీస్ హైదరాబాద్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ వంటి మహానగరాల్లో ఈరోజు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నటువంటి పికిల్ బాల్ కోర్ట్ నెల్లూరులో మొట్టమొదటిసారిగా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఏర్పాటు చేసినటువంటి సోదరులు ఇద్దరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఒక్కసారి మన వీబీఆర్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి డింక్ అండ్ డ్రింక్ పికిల్ కోర్టుకు ఒకసారి విచ్చేసి మీరు చాలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కోర్టుని వాళ్ళు ఏర్పాటు చేశారు. ఒక్కసారి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
లోపలికి వచ్చినాక గేటుకి ఎదురుగా సందులోకి రా, గేటుకి ఎదురుగా సందులోకి రా. గుడి కాదు, ఇన్ని కాదు, నువ్వు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ గేట్ ఉందా?
రోజు ప్రాక్టీస్ చేస్తే
Engineering college main main gate కాదట్రా, last gate, last gate last గేట్కి వచ్చి రైట్ తిరుగు సందులోకి, లే రైట్ తిరిగిన లెఫ్ట్ తిరుగు అంతే. లెఫ్ట్ తిరుగు, ఫస్ట్ లెఫ్ట్ తిరుగు అంతే.
కింద పడింది ఆడికి పోయి కొట్టాల, ఆడికి వెనక పోవాలి అప్పుడు.
బాగా ఎక్కువ పోయింది,
లేదు
Good shot, good shot, good shot, good shot.
భాష సందులోకి రాగానే ఫస్ట్ లెఫ్ట్ తిరుగు, ఫస్ట్ లెఫ్ట్ లెఫ్ట్ తిరుగు. గేట్ లాస్ట్ గేట్కి ఎదురు సందు ఉంటుంది చూడు.
అన్న, దాన్ని కొంచెం అట్టనేను ఆకు నట్టని.
రెండు బాల్ కొట్టినాను.
నరసింహ.
బ్యాట్ అనగా.
ఇంకా వంశీ అన్న.